గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం నదుబట్ట స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణ కుమార్ గారు వారితో మాట్లాడదాం మేడం నమస్తే నమస్తే మేడం కన్నడ రాజకీయాలు ప్రస్తుతం షేక్ అవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది ప్రజ్వల్ రేవణ్ణ ఎవరైతే దేవగౌడ మనవడు ఉన్నారు ఆయన లైంగిక ఆరోపణల కేసు ప్రస్తుతం దుమారం రేపుతోంది ఆయన పెండ్రివిలో ఏది న్యూడ్ వీడియోలకు సంబంధించి వేలల్లో ఉన్నట్టుగా గుర్తించారు సో ప్రస్తుతం ఇది కాంగ్రెస్కి ఒక అస్త్రం లాగా మారిన పరిస్థితి కనిపిస్తుంది ఎట్లా చూడాలి మేడం ఈ పరిణామాలని నేను కాంగ్రెస్కి అస్త్రంగా కంటే కూడా బీజేపీ చేతగాంతను చూస్తా ఇప్పుడు జేడిఎస్ పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలాగా అయింది కానీ బీజేపీ పార్టీ ఎంత నిస్సహాయ పరిస్థితిలో ఉందో కేంద్రంలో అధికారంలోకి రావటం కోసం ఎంత చెదారాన్ని నెత్తిన పెట్టుకుని మోయాలనుకుంటుందో అసలు వాళ్ళే ఒక పెద్ద చెత్త ఆ చెత్త ఇంకొక చెత్తను మోస్తున్నట్లు ఉంది తప్పితే వేరేగా లేదు ఎందుకంటే సంవత్సరం క్రితం బీజేపీ నాయకుడు ఆయన కూడా దేవగౌడ ఆయన ఉత్తరం రాశారు ఏమనంటే ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి ఇక్కడ చాలామంది మాట్లాడుకుంటున్నారు చాలామంది చేతుల్లోకి ఆ పెన్ డ్రైవ్లు వెళ్ళిపోయినాయి మనకి చాలా నష్టం జరుగుతుంది జేడిఎస్తో పొత్తే వద్దు మనకి ఒకవేళ పొత్తున్నా కానీ అతనికి ఎంపీ సీటు ఇవ్వద్దు దీనివల్ల మనం నష్టపోతాము అని చెప్పి ఉత్తరం రాస్తే కూడా మోడీ దాన్ని బేఖాతరు చేసి జేడిఎస్తో పొత్తు పెట్టుకున్నాడు ఈ రేవణ్ణ అనేవాడికి ప్రజ్వల్ అనే అనేవాడికి ఎంపీ టికెట్ కూడా ఇచ్చాడు హసన్ స్థానం హసన్ స్థానంలో ఇంతకుముందు అతను సిట్టింగ్ ఎంపీ సిట్టింగ్ ఎంపీగా ఉండ ఉండి ఎంపీగా ఉన్నందువల్ల విస్తృతమైన అవకాశాలు ఉంటాయి ఏది ఇలాంటి లైంగిక హింస చేయటానికి ఇలాంటి కార్యక్రమాలు చేయటానికి అవకాశం బాగా ఉంటుంది ప్లస్ ఇంకొకటి డబ్బులున్నవాడు మూడవది తాత ప్రధానమంత్రి తండ్రి రాష్ట్ర నాయకుడు బాబాయి ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశాడు ఇవన్నీ క్వాలిఫికేషన్స్ వాళ్ళకి నన్ను అడిగేదే ఎవడలే అని అడిగే అదనపు సౌకర్యాలు వాళ్ళకి ఈ అదనపు సౌకర్యాలతోటి ఈ రేవణ్ణ అనేవాడు ఇంత విచ్చలవిడిగా విడిగా ఒక రకంగా మృగంలాగా తయారయ్యాడు మృగాలు కూడా ఇలా ఉండవు ఈ వీడియోలు అన్నీ కూడా మేడం అతను ఫోన్ నుంచి చిత్రీకరించినవి అని చెప్పి ఒక సమాచారం వస్తుంది ఇందులో సాధారణ ఉద్యోగులు ఉన్నారంట మహిళలు సాధారణ మహిళలు ఇప్పుడు మీకు మూడు వేల మంది మూడు వేల వీడియోలు రావాలి అంటే మూడు వేల మందితోటి వీడు వ్యవహారాలు నడపకపోతే మూడు వేల వీడియోలు ఎట్లా వస్తాయి దీనిలో సొంత రాజకీయ పార్టీలో కార్యకర్తల దగ్గర నుంచి వీడు ఎంపీగా వెలగబెట్టాడు కాబట్టి వీడి దగ్గరికి వచ్చే పనుల నిమిత్తం వచ్చే రాజకీయ నాయకులు వాళ్ళు అమ్మాయిలను సప్లై చేయటమా లేకపోతే అవసరాల కోసం వచ్చే ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టటమా ఇంట్లో పనిచేసే వాళ్ళ లేకపోతే చుట్టాలు పక్కాల అది ఇది కాదంటే సినిమా వాళ్ళ ఇంతమందితోటి అతను వ్యవహారాలు నడిపిందే కాకుండా వాటన్నిటినీ ఫోన్లో చిత్రీకరించి అవి చూసుకుని వాటిని చూపించి బ్లాక్ మెయిల్ చేసే పైశాచిక ఆనందంలో ఉన్నాడు కాబట్టే నేను మురుగవన్నా ఇలాంటి వ్యక్తిని అసలు బీజేపీ వాళ్ళు ఇంత ఆధారాలు దొరికాక అతనికి బీ ఎంపీ టికెట్ ఇచ్చారు అంటే ఇప్పుడు స్మృతి ఇరానీ వచ్చి మాట్లాడాలి ఇప్పటిదాకా ఏం మాట్లాడిందండి స్మృతి ఇరానీ ఆమె మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి మరి ఏం మాట్లాడదేంటి మాట్లాడాలి కదా మీరు ఉన్నావును కొట్టేశారు హతాసును కొట్టేశారు మణిపూరు ఘటనలో మీరు మాట్లాడలేదు మీరు ఇన్ని ఇన్ని ఇంకా చాలా ఉన్నాయి లెక్క చెప్పాలి అంటే మరి అవన్నీ ఒక ఎత్తు అయిపోయింది వాళ్ళ ఇప్పుడు ఇది ఒక ఎత్తు అయిపోయింది మీకు ఆధారాలు ఉండి మీరు పట్టుకోలేదు అలాంటి వాళ్ళతోటి మీరు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు అంటే ఇవాళ తెలిసేది ఒకటే మీకు ఓడిపోతున్నాము అని తెలిసింది అందుకే ఓడిపోతాం కాబట్టి ప్రతి రాష్ట్రానికి ఒక ప్రణాళికాబద్ధంగా ఎవరితోటి అవగాహనకి అవగాహనకెళ్తే మనం గెలుస్తాము అనే ఒక ఉద్దేశంతో పూర్తిగా రాజకీయాలే పూర్తిగా రాజకీయాలు అధికారమే లక్ష్యం అధికారమే లక్ష్యం ఇలాంటి మనిషికి మోడీకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీ ఆస్తులు లాక్కుని ముస్లింలకు ఇస్తుందని చెప్పటము ఆఖరికి మీ తాళిబొట్లు కూడా లాక్కుంటారు అని చెప్పిన మోడీకి ఈ ఈ మూడు వేల మంది మహిళల తాళిబొట్లు కనిపించట్లేదా అది మళ్ళీ ఇక్కడ ఇంకొకటి కావాల్సిందే ఈయన నేను హిందూ రక్షకుణ్ణి హిందూ రక్షకుణ్ణి అని మతం దుప్పటి కప్పుకుంటున్నాడు కదా ఆ దుప్పట్లో దాక్కోవాలని చూస్తున్నాడు కదా మరి అలాంటప్పుడు ఈ మూడు వేల మందిలో అందరూ ముస్లింసే ఉన్నారనుకుంటున్నాడు ఈయన ఏమన్నా పొరపాటున వాళ్ళకి జరగాల్సింది జరిగిందిలే వాళ్ళు తరతరాలుగా ముస్లింస్ భారతదేశంలో ఉన్న హిందువుల్ని నానా హింసలు పెట్టారు కాబట్టి ఆ ముస్లిం స్త్రీలందరికీ ఇలా జరగాల్సిందే అంటే కుక్క కాటుకు దెబ్బ అనుకుంటున్నాడు ఆయన మరి ఈ మూడు వేల మందిలో లిస్ట్ ఏమన్నా తీశాడా వీళ్ళలో హిందువులు ఎంతమంది క్రైస్తవులు ఎంతమంది ముస్లింలు ఎంతమంది ఇమ్మ నువ్వు పొద్దున్న లేస్తే హిందూ ముస్లిం భజన చేస్తున్నావు కదా నీ నోట్లోంచి వచ్చే మాట్లాడేవి కదా నువ్వు గాలి గిలుస్తున్నావు లేదో తెలియట్లేదు కానీ హిందూ హిందూ ముస్లింలు మతాల గురించే నువ్వు మాట్లాడుతున్నావు కదా పూర్తిగా మతం పేరుట ఒక విభజన రాజకీయం అనేది విభజన రాజకీయం తీసుకొచ్చాడు మరి ఇప్పుడు ఆ రాష్ట్రంకి వెళ్దాం ఇప్పుడు ఒక్క నిమిషం ఇప్పుడు స్మృతి ఇరానీ గురించి మనకు అర్థమైపోయింది ఇప్పుడు అక్కడ ఎవ్వరూ కూడా పేరుకు మంత్రులే కానీ అక్కడ పరిపాలన అంతా మోడీ అమిత్ షా చేతుల్లోనే జరుగుతుంది వాళ్ళిద్దరిదే మొత్తం రాజ్యం అంతా నడుస్తుంది కాబట్టి వీళ్ళంతా తోలుబొమ్మలు వీళ్ళందరూ మాట్లాడమన్నప్పుడు మాట్లాడతారు నోరు మూసుకోమన్నప్పుడు నోరు మూసుకుంటారు కాబట్టి వాళ్ళకొక స్వయం ప్రతిపత్తి కానీ వాళ్ళకొక వ్యక్తిత్వం వాళ్ళకొక నిర్ణయం తీసుకునే అధికారం కానీ అవకాశం కానీ లేవు అని పోనీ పాపం వాళ్ళని వదిలేద్దాం మనం మరి మోడీ ఇలా ఎందుకు చేస్తున్నాడు మోడీ ఇలా ఎందుకు చేస్తున్నాడు అంటే ఒక్కటే కారణం తను ఓడిపోతాను అని తెలుసు అందుకే ఎవరితో మనం కలిసి ఉంటే నాలుగు ఎంపీ సీట్లు వస్తాయి అనే ఉద్దేశంతో వాళ్ళతోటల్లా పొత్తులు పెట్టుకొని ఇప్పుడు రాష్ట్ర బీజేపీ నాయకత్వం ముందే తెలుసు వాళ్ళకి లెటర్ కూడా రాశారు కనీసం స్పందించకుండా దాని మీద రాజకీయం కోసమే పోనీ మీరు జేడిఎస్తో ముందు నుంచి పొత్తులో ఉన్నారు కాబట్టి జేడిఎస్ తోటి మీరు పొత్తులో ఉండండి ఎందుకంటే ఒక ఆ పార్టీలో ఒక మనిషి చేసిన దానికి పార్టీ మొత్తానికి ఆపాదించడం కూడా కరెక్ట్ కాదు నా దృష్టిలో మనం ఏదైనా న్యాయానికి మనకు బీజేపీ అంటే ఎవరు చేస్తే తప్పింది బాధ్యత ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళతో జేడిఎస్ వాళ్ళతోటి మీ వాడు ఇలా చేశాడు మాకు సమాచారం వచ్చింది వాడిని మీరు పక్కన పెడతారా లేదా అతనికి ఎంపీసీట్ ఇవ్వటానికి వీల్లేదు ఇప్పుడు ఇది మొత్తం పొత్తు మీద ప్రభావం చూపిస్తుంది అని చెప్పగలిగే పరిస్థితి కూడా లేని హీన స్థితిలో మోడీ ఉన్నాడు ఈ మోడీ ఈరోజు వచ్చి నేనే గెలుస్తా నేను మాత్రమే గెలుస్తా నన్ను మాత్రమే ప్రధానమంత్రిని చెయ్యండి మూడోసారి అని అడుగుతున్నాడు అంటేనే అతన్ని అసహాయత అతని అలసత్వం మనకి క్లియర్ కర్ణాటకలో ఒక విడత పోలింగ్ అయిపోయినట్టుంది కదా ఒక విడత పోలింగ్ అయ్యింది ఇది ముందు వస్తే కనుక ఇంకొంచెం ఎఫెక్ట్ అయ్యేది వీళ్ళ పొత్తుకి పొత్తుకి ఇప్పుడు జరిగింది చాలా చిన్న విభాగంలోనే జరిగింది అదేమి ప్రాబ్లం లేదు పైగా వాడు గమ్మత్ ఏంటంటే వాడేమో నా మార్ఫింగ్ చేసిన ఫోటోలు అంటున్నాడు అసలుడు తండ్రి అంటున్నాడు అవి ఇప్పటివి కాదు మూడు నాలుగేళ్ల క్రితమయ్యే అంటున్నాడు అంటే తండ్రి ఏమన్నట్టు ఒప్పుకుంటున్నట్టే కదా ఆ మాత్రం నిజాయితీ నాకు నచ్చింది వాళ్ళ నాన్నలో నిజాయితీ నాకు నచ్చింది అదే బీజేపీ కనుక నిద్రలేసి కరెక్ట్గా అతన్ని పట్టుకుని ఉన్నట్లయితే మీ అబ్బాయి ఇలా ఉన్నాడు మేము మీ అబ్బాయికి నువ్వు సీట్ ఇవ్వడానికి వీల్లేదు అని ఉంటే ఎంతో కొంత ఒక బార్గెనింగ్ చేసి ఉన్నట్లయితే ఇలాంటి ప్రమాదం వచ్చేది కాదు ఇప్పుడు వాడు పారిపోయాడు ఏది ఏమైనా ఇది సుమోటోగా తీసుకుని అతని అతని మీద చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి పైగా అతను ఈ దేశంలో ఉన్నాడా లేడా వెళ్ళాడని అబద్ధాలు చెప్తున్నాడా వెళ్ళాడు అంటే గనక జర్మనీ పారిపోయాడు అంటున్నారు మనం జర్మనీ పారిపోతే మోడీ జర్మనీ ప్రభుత్వంతో మాట్లాడి అతన్ని వెనక్కి తప్పించ రప్పించగలిగిన కెపాసిటీ మోడీ దగ్గర ఉంది కానీ మోడీ చెయ్యడు నేను ఇప్పుడే చెప్తున్నా ఎందుకంటే ఈ దేశంలో ఆర్థిక నేరగాళ్ళని దగ్గరుండి పాస్పోర్ట్లు ఇచ్చి ఫ్లైట్ ఎక్కిచ్చినోడే మోడీ అయినప్పుడు నేరవ్ మోడీ విజయ్ మాల్యా ఇట్లాంటి వాళ్ళకి మీరు చక్కగా లండన్లో రెస్ట్ తీసుకోండి విలాసవంతంగా బతకండి ఇండియా అయితే ఏంటి లండన్ అయితే ఏంటి మీరు మీ రాజభోగాలు అనుభవించడానికి అని వాళ్ళ ఫ్లైట్ వాళ్ళని వెనక్కి రప్పించాలన్న చిత్తశుద్ధి ఉంటే గనక ఎంతసేపు అసలు కాదండి వెళ్ళాక రప్పించటం అనేది కొంచెం కష్టమైన పని వెళ్లకుండా చేయగలిగిన తెలివితేటలు నీ దగ్గర ఉంది కదా మంత్రాంగం యంత్రాంగం ఉంది కదా ఎందుకు గ్రీన్ కార్పెట్ వేసి అసలు ఫ్లైట్ దగ్గర నుంచి బొకే ఇచ్చి మరీ పంపించాడు మోడీ అలాంటి వాడి దగ్గర నుంచి మనము ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయటం అనేది నీతి పెరకాయలు నెయ్యి లాంటిది ఏదో ఉంది కదా తిమిరి ఇసుకను తైలంబు రప్పించవచ్చు మూర్ఖుడి మనసును మార్చలేము అని ఈ మూర్ఖుడైన మోడీ మనసును మనం మార్చలేము ఆయన కేవలం ప్రధానమంత్రి కావాలి అనే ఉద్దేశంతో ఎవరు వచ్చినా సరే చెత్త వచ్చినా చదారం వచ్చిన నీచులు వచ్చినా నికృష్లు వచ్చినా వాళ్ళని మీద పెట్టుకుంటున్నాడు ఇవాళ తన గెలుపు కోసం ఇప్పుడు ఇప్పుడు నార్త్లో ఎలాగో హవా తగ్గిపోతుంది కనీసం సౌత్లో అయినా మనం సీట్లు పెంచుకుందాం దాంట్లో భాగంగా అంతే అందు అందులో భాగంగానే ఇప్పుడు నార్త్ మొత్తం ఆయనకి గుడి వచ్చేసింది పోలింగ్ పర్సెంటేజ్ కూడా తగ్గుతుంది అన పోలింగ్ పర్సెంటేజ్ గుడి ఎలాగో నువ్వు కట్ ఇంక నువ్వు చేసేది ఏంటి నీతో మాకు పని ఏంటి నువ్వు చేయాల్సిందేంటి అని చెప్పి వాళ్ళు చాలు బాబు బీజేపీ అయితే ఇక్కడ మనకి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఇవాళ కాంగ్రెస్ అక్కడ ఈ ఈ అంశం మీద కర్ణాటక అంశం మీద బాగా పోరాడుతుంది బాగా పోరాడుతుంది కాబట్టి కాంగ్రెస్కి ఇది కలిసి వచ్చే అంశం ఓకే కలిసి వచ్చే అంశం కాబట్టి వీళ్ళు ఇంకొక మాట కూడా అనొచ్చు ఇలాంటి ఆరోపణలే మా పార్టీలో ఎవరి మీదైనా వస్తే మేమైతే తక్షణ చర్యలు తీసుకుని ఉండేవాళ్ళము అవసరమైతే పొత్తులో భాగంగా ఉన్న పార్టీలను కూడా తీసి పెట్టే పెట్టేవాళ్ళం మేము హిమాలయాల్లోంచి అవతలకే విసిరేసేవాళ్ళము అని చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు అయితే ఎంత కొంత చేస్తారు కూడా ఇంత దారుణం మట్టుకు అసలు ఈ రోజుకి ఎవ్వరూ మాట్లాడట్లేదు మొత్తం కుక్కరి పిల్లలు అయిపోయారు అంటేనే వాళ్ళు వాళ్ళు పూర్తి డిఫెన్స్లో అంటే ఆత్మరక్షణలో పడిపోయిన బీజేపీ ఈ జేడిఎస్ ఏం చేసిందంటే ఇప్పుడు తాజా వార్త ఏంటి అంటే అతన్ని అతన్ని సస్పెండ్ చేయడం ఇప్పుడు ఇంత దుర్మార్గం చేస్తుంటే ఇప్పటిదాకా జేడిఎస్ వాళ్ళకి వాడి గురించి తెలియకనా ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది కాబట్టి ఈ చర్య తీసుకున్నారు అదే మొక్క మొక్కనే వంచుంటే ఇప్పుడు మానయ్యేది కాదుగా ఈ లోపు ఎంతమంది ఆడవాళ్ళ ఆవేదనండి అసలు మూడు వేల వీడియోలు ఉన్నాయి నీ దగ్గర అంటే మూడు వేల మందిని చెరబట్టావు నువ్వు అంటే అసలు నిన్ను ఇలాంటి వాడు ప్రపంచంలో ఉండడండి ఇంకోడు ఇంత అంటే ఇది ఒక నాకు మాటలు రావట్లే ఇట్లాంటి వాళ్ళని నేను ఫస్ట్ టైం వింటున్నా ప్రపంచంలో ఎక్కడా ఇంత దురాగతం లేదు అంటే సాయం కోసం వచ్చిన ప్రతి మహిళతో ఈ రకమైనటువంటి అరాచకమే అరాచకమే చేశాడు అందుకే ఇతన్ని నిర్భయ కేసు పెడతారా బహుశా నేను అనుకోవటం మూడు వేల మంది అంటే చిన్నపిల్లలు కూడా ఉండి ఉండవచ్చు ఎందుకంటే అధికారం మదం వాడికి అలా ఉంది డబ్బు మదం అలా ఉంది కాబట్టి ఎంతమంది చిన్నపిల్లలు నలిగిపోయారు ఎంత ఆవేదనకు గురవుతున్నారు ఇప్పుడు ఇంకా అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటంటే వీళ్ళల్లో గుట్టుగా కాపురాలు చేసుకుంటున్న మహిళలు కూడా ఉండి ఉండవచ్చు మేము ఎక్కడ మేము మా విషయం బయటకు వస్తే మా కాపురాలు ఏమైపోతాయో అని వాళ్ళు అరిచి చాలా బయటకు రారు రారు అసలు మహిళలు రాకపోవటమే ఇట్లాంటి వాళ్ళకి బలం ఇప్పుడు అనుకోకుండా బయటకు వస్తుంది కదా అసలు ఆ మహిళలు దీన్ని ఎలా జీర్ణించుకుంటారు అసలు వాళ్ళెంత బాధపడతారు అనేది ఇవాళ మనం ఇది ఇలాంటివన్నీ కూడా చాప కింద నీరులాగా ఉంటాయి వాళ్ళ బాధని వాళ్ళ ఆవేదనని మనం అసలు మన దాకా వస్తే కదా మనం ఏమన్నా వాళ్ళకి స్వాంతం చేయటానికి కానీ ప్రతి వీటిల్లో ఉన్న ప్రతి మహిళ ఇవాళ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఉంటారు ఏ రేపును ఏ ఆకుతాయి వాడు బయటికి తీసుకొస్తాడో ఆ వీడియో చూపించి ఇప్పుడు ఎవరికైనా బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంది కదా మరి ఇన్ని రకాల నేరాలు చేసిన వాడిని పైగా ఆ వెనకేసుకొచ్చే తండ్రిని అలాగే బాబాయిని వీళ్ళందరినీ ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి మేడం ఇప్పుడు ఈ సస్పెండ్ తోనే సరిపెడతారా లేదంటే కనుక పూర్తి సీరియస్ యాక్షన్స్ ఏమైనా తీసుకునే అవకాశం ఉందా ఇప్పుడు పూర్తిగా రాజకీయ ప్రేరేతంగా ఇప్పుడు అక్కడే మహిళా కమిషన్ వాళ్ళు ఏమంటున్నారంటే అతన్ని వెనక్కి రప్పించటము అనేది మోడీ చేతిలో పని వస్తే మేము శిక్షిస్తామంటున్నారు కర్ణాటక గురించి నేను ఇంకోటి చెప్పగలను దేశం మొత్తం మీద మహిళల చట్టాలకు సంబంధించి అగ్రస్థానంలో ఉంది కర్ణాటక ఇప్పుడు నేను ఎంఎస్డబ్ల్యూ చదువుకున్నప్పుడు ఈ దేశంలో ఎక్కడైనా సరే ఎంఎస్డబ్ల్యూ చదువుకున్న వాళ్ళు కర్ణాటక వచ్చి స్టడీ చేస్తారు ఓకే మహిళా కమిషన్ కానీ విధి విధానాలు అలాగే మహిళా మంత్రిత్వ శాఖకు సంబంధించిన విషయాలు కావచ్చు కోర్టుల్లో కేసుల విషయాలు కావచ్చు అరవై రోజుల్లో ఈ కేసు డిస్పోజ్ అవ్వాలి మహిళలకు సంబంధించిన కేసు అంటే ఖచ్చితంగా కుటుంబ వ్యవహారాల కేసులు ఈ అత్యాచారాలకు సంబంధించిన కేసులు అరవై రోజుల్లో డిస్పోజ్ అవుతాయి చట్టాలంత పకడ్బందీగా ఉన్నాయి అది ఎవరు చేశారు ఇది అని నేను అంటే ఈ చట్టాలు ఎవరు అట్లా రూపొందించారు ఎవరు దాన్ని అట్లా కొనసాగిస్తున్నారు అని నేను ఒక క్రెడిట్ నేను ఒకళ్ళకి ఇవ్వలేను కానీ ఏది ఏమైనా సరే కర్ణాటక ఈజ్ ద మోడల్ స్టేట్ మరి అలాంటి స్టేట్లో ఇవాళ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఏమంటుంది అంటే మోడీని రప్పించమనండి వారి సంగతి మేము చూసుకుంటామంటున్నారు అలాగే మహిళా సంక్షేమ శాఖ మంత్రి ఉంది ఆమె కూడా ఇదే మాట అంటుంది మోడీ తలుచుకుంటేనే వస్తాడు మా వైపు నుంచి చేసేవన్నీ మేము చేస్తాము మేం మటుకు ఆ కిరాతకుడిని వదలము అంటుంది ఏది ఏమైనా ఇది ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి తీసుకొని అసలు ఇంత ఆరోపణలు ఉన్నవాడికి సీట్ ఇచ్చే దౌర్భాగ్యం మోడీకేంటి ఇలాంటి కన్న కొడుకుని రాజకీయాల్లో ఉంచి రాజకీయాలు ఇంత కలుషితం చేయాల్సిన దౌర్భాగ్యం దేవగౌడ కొడుకుకేంటి ఇవన్నీ చూస్తూ ప్రేక్షక పాత్ర వహిస్తున్న కుమారస్వామి సంగతి ఏంటి చాలా చూద్దాం మేడం భవిష్యత్ పరిణామాలు ఎంత సీరియస్ గా యాక్షన్స్ ముందుకెళ్తేనే చూద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ